రాజరిక వ్యవస్థలో ఇంకో రకంగా వచ్చారు రాజులు. ఆ వ్యవస్థలో నుంచి వచ్చినటువంటి వ్యవహారం వేరు. కానీ ఇవాళ నువ్వే అనుకుంటున్నావు రాజు అయినటువంటి వాడిని, వాడిని నువ్వు తిట్టడం వల్ల ఏంటి ప్రయోజనము? దీనికి సంబంధించి ఒక చిన్న ఉపాఖ్యానం మనకు కనపడుతుంది మహాభారతంలో. ఇక్కడ పరీక్షిత్ అనేటువంటి ఒక రాజు, ఆయన ఒకరోజు వేటకి వెళ్ళాడు. వెళితే అక్కడ ఒక ముని, శమీకుడు అనేటువంటి ముని కూర్చొని తపస్సు చేస్తూ ఉన్నాడు. ఈ రాజుగారు పాపం వేటకి వెళ్ళి బాగా తిరిగి తిరిగి అలసిపోయాడు. అలసిపోయి ఇక్కడికి వచ్చేసరికి ఈ రాజు ఈ మునిని అడిగాడు, కాస్త దాహంగా ఉందయ్యా, మంచినీళ్ళు ఇవ్వమని. ఆయన దోమను ఆయన తపస్సు చేసుకుంటున్నాడు, ఆయనకి ఈ మాటలు ఎక్కడ వినపడతాయి చెప్పండి? ఇవాళ మనలాగా దొంగ పూజలు చేసుకునేవాళ్ళు కాదుగా ఆ రోజుల్లో. మనం ఇక్కడ పూజలో కూర్చుంటాం, అన్నీ వింటూనే ఉంటాం. మనం ప్రపంచంలో ఏం జరుగుతున్నా అన్నీ తెలుస్తాయి మనకి. వాళ్ళు అలాగే కాదు, మనస్సంతా కూడాను దేని మీదో ధ్యానంలో పెట్టేసుకొని ఉంటారు. ఈయన చెప్పినటువంటి మాట ఆయన వినల. ఆయనేమనుకున్నాడు పరీక్షిత్తు, ఈ శమీకుడు కావాలని చెప్పి నన్ను హేళన చేస్తున్నాడు అని చెప్పి అనుకున్నాడు. అనుకొని ఏం చేశాడు, అక్కడ ఒక చనిపోయినటువంటి ఒక పాము పడి ఉంటే ఆ పాముని తన విల్లుతోటి అలా ఎత్తి ఈయన మెడలో ఇట్లా దండగా వేసేసాడు, వెళ్ళిపోయాడు. ఆయన కోపం అది. వెళ్ళిపోతే తర్వాత ఈయన కొడుకు వచ్చాడు, శృంగి అనేటువంటి ఆయన. ఈ శృంగి ఏం చేశాడు, తండ్రి మెడలో పాము వేసి ఉంటే చూసి చాలా, రే నా తండ్రిని ఇలా అవమానించాడా, ఎవడసలు ఆ రాజు అని ఆ రాజుని శపించటానికి ఉద్యుక్తుడయ్యాడు. ఆ పరీక్షిత్తు నాశనమైపోవాలి, ఏ పామునైతే నా తండ్రి యొక్క మెడలో వేశాడో ఆ పాము కాటు వల్లే వాడు చావాలి అని చెప్పి వీడు శాపం ఇచ్చాడు. ఇంతలో శమీకుడు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి, ఏం నాయనా ఏంటి, ఎవరి మీద కోపంగా ఉన్నావే అన్నాడు. ఎవడో ఎవడైతే నాకేంటి, ఎవడో ఒక రాజుగారు వచ్చాడు, నీ మెడలో వేశాడు. వాడు రాజో గీజో అది కూడా తెలియదు అతనికి. సరే, ఈయన దివ్య దృష్టితో చూశాడు, వచ్చినటువంటి వాడు రాజు. ఏ రాజ్యంలో అయితే వీళ్ళ ఆశ్రమం ఉందో అదే రాజ్యానికి ఆయన రాజు. ఉరే ఉరే, దేశానికి రాజు అయినటువంటి ఆయన గురించి నువ్వు ఈ విధంగా చెయ్యవచ్చా, చాలా తప్పు కదా నాయన అని చెప్పి కొడుకుని మందలించాడు ఆయన. రాజు అయినటువంటి వాడు దేశానికి మూలస్తంభం. రాజు బాగుంటే దేశమంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. ఒక రాజు గనక సరైనటువంటి వాడైతే నెలకి చక్కగా మూడు వర్షాలు పడతాయట, అంతా కూడా పశు సమృద్ధి బాగా ఉంటుందిట.
సస్య సమృద్ధి బాగా ఉంటుందిట, ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారట, ఎక్కడా ఏ విధమైనటువంటి గొడవలు ఉండవట. ఇలాగ ఎన్ని రకాలుగా గనక రాజుగారు ఉంటే, ఆయన వల్ల మనందరం సుఖాలను పొందుతూ ఉంటే, అటువంటి రాజు నాశనం అవ్వాలి అని చెప్పి నువ్వు శపించుతున్నావే, ఎంత తప్పు ఇది. రాజధర్మం సాధారణమైనటువంటిది కాదు. రాజు వల్లనే మనకి స్వర్గం అనేటువంటిది ప్రాప్తిస్తుంది. అన్ని వర్గాల వారు సురక్షితంగా ఉండాలి అని అంటే రాజే. కాబట్టి రాజు అనంగానే ఏదో చులకనగా ఆ వాడేముంది మనం కదా తీసుకుపోయి కూర్చోబెట్టేశామని చెప్పి నీచంగా మాట్లాడటం అనేటువంటిది చాలా దుర్మార్గమైన పని. ఆయన్ని రాజుని చేయబోయే ముందు నువ్వు ఆలోచన చేయి, ఈయన నిజమైనటువంటి మనిషా, ఈ మనిషిని మనం అక్కడ కూర్చోబెట్టచ్చా లేదా అని. కూర్చోబెట్టిన తర్వాత ఆయన్ని నిందించడానికి నీకు హక్కు లేదు. నువ్వే అక్కడ కూర్చోబెట్టింది కాబట్టి ఆ నిందలన్నీ నీకే కానీ ఆయనకు కాదు. కనుక రాజుని గౌరవించటం అనేటువంటిది ప్రజలందరి యొక్క కర్తవ్యం. వాక్ స్వాతంత్రం ఉంది, మేము ఎవరినైనా విమర్శించేస్తామంటే కుదరదండి. ధర్మం ఒప్పుకోవట్ల ముందు అసలు రాజుని నిందించవద్దు అనే చెప్పి చెప్తోంది. ఇది ప్రతి పౌరుని యొక్క బాధ్యత అని మనకి తెలియచేస్తూ చాలా చక్కగా శమీకుడు రాజు యొక్క ధర్మాలు ఏంటి, రాజు ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకి తెలియచేస్తాడు. ఇదన్నీ ప్రజలుగా మనందరము కూడాను నేర్చుకోవలసినటువంటి విషయాలు అని తెలియచేస్తూ రేపు మరలా మరొక విషయం ద్వారా కలుసుకుందాం. అంతవరకు స్వస్తి.